పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం వద్ద సిపిఎం ఆధ్వర్యంలో గిరిజనులపై అక్రమ నిర్బంధం అరెస్టులను ఖండిస్తూ నిరసన ధర్నా నిర్వహించబడింది. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలంలో వంకావారిగూడెంలో ఆయుధ ఫ్యాక్టరీ వ్యతిరేకంగా గ్రామాల్లో పర్యటిస్తున్న గిరిజనులపై పోలీసులు దౌర్జన్యం, అలాగే సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు బి వాసుదేవరావు తీవ్రంగా ఖండించారు. సెక్షన్ 144, 30 అమలు చేసి నిరసన తెలపకుండా అడ్డుకోవడం, అరెస్టులకు ప్రయత్నించడం అన్యాయమని పేర్కొన్నారు. ధర్నాలో M Vaikuntharao, K Venkateswararao, K Krishna, D Veerababu, Ranga, Korla Suresh పాల్గొన్నారు.
ఏలూరు జిల్లాలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ఆయుధ డిపో పరిశ్రమ అక్కడ ప్రజలకు తీవ్ర హానికరం చేస్తుందని, విలువైన భూములు కోల్పోతాం, మాకు ఇక్కడ అవసరం లేదని అన్నందుకు ప్రజలపైన ప్రభుత్వం నిర్బంధాన్ని ప్రయోగించి అండగా ఉన్నటువంటి సిపిఎం నాయకుల్ని సిపిఎం పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో సముద్ర తీర ప్రాంతం చాలా విశాలంగా ఉంది. అనేక వ్యవసాయానికి నిరుపయోగంగా భూములు ఉన్నాయి. అక్కడ ఆయుధ డిపో ఏదైతే ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం ఉందో సారవంతమైన భూముల్ని కార్పొరేట్లకు అప్పచెప్పే విధంగా ఆయుధ డిపో పరిశ్రమని పెట్టాలని నిర్ణయించడం దారుణం. ఇప్పటికే గిరిజనులు భూములు సాగు చేసుకున్నటువంటి సారవంతమైన భూముల్ని గిరిజనులు దూరం చేసే ఉద్దేశమే ప్రభుత్వ విధానం. అందుకే ఆయుధ డిపోని అక్కడి నుంచి తరలించి గిరిజనుల భూములకి రక్షణ కల్పించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.